Hi hello. జీవితం అనేది, జీవితం అంటే ఏ నుంచి బికి నేరుగా చేరుకునేటువంటి సాఫీగా చేసే ప్రయాణం కాదు. జీవితం అంటే జీవితంలో మలుపులు, కష్టాలు, బాధలు, అడ్డంకులు. ఈ కష్టాలతో చేసే ఈ గమ్యంలో చాలా ఒడిదుడుకులు ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటాం. ఈ జీవిత ప్రయాణం చేసేటప్పుడు మనం ఎంచుకున్నటువంటి మార్గం సరైందా కాదా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. మనం చేసేటువంటి జీవిత ప్రయాణంలో అప్పుడప్పుడు మధ్యలో తప్పుదోవ పట్టించేటువంటి మనుషులు కూడా తారసపడతా ఉంటారు. అదేవిధంగా మనం ఎంచుకున్నటువంటి జీవిత ప్రయాణం ముగుస్తుంది అన్న సరైన సమయంలో మనం ఎంచుకున్నటువంటి జీవిత ప్రయాణం అది తప్పు అనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ మన జీవిత ప్రయాణాన్ని మొదటి నుంచి మళ్ళీ మొదలు పెడతాం. సో జీవిత ప్రయాణం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆ జీవిత ప్రయాణాన్ని, ఆ గమ్యాన్ని తెలుసుకొని తెలుసుకున్నప్పుడు ఈ జీవిత ప్రయాణం, ఈ జీవిత గమ్యంలో కష్టాలు, బాధలు, ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ ఈ ప్రయాణంలో ఇవి కూడా ఒక భాగమే అని తెలుసుకున్నప్పుడు మాత్రమే వారే ఆ గమ్యాన్ని సక్సెస్ఫుల్గా చేరుకుంటారు. ఆలోచించండి, మన జీవిత ప్రయాణం మన చేతుల్లోనే ఉంది. ఆలోచించండి. Thank you.